ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. బావులకు సంబంధించి, కూపాలకు సంబంధించి, కోనేర్లకు సంబంధించి, దాని తర్వాత పుష్కరిణులకు సంబంధించి అసలు వాటర్ కొలనులు అంటే ఏంటి, కాలువలు అంటే ఏంటి, అసలు వీటికి సంబంధించిన పేర్లు ఏంటి, అసలు వీటికి సంబంధించిన రకరకాలు ఏమేమి ఉంటాయి, అసలు ఏవి ఎక్కడ ఉపయోగిస్తారు సాధారణంగా అందరికీ తెలుసా? సో వీటికి ఎలా గణితం చేస్తారో తెలుసా? ఎన్నో వాస్తుకి సంబంధించిన రహస్యాలలో ఈ వాటర్కి సంబంధించి కూడా ఎన్నో రహస్యాలు మనకు దాగున్నాయి. సో నిజంగా మీరు ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఈ పూర్తి వీడియో అనేది చూడండి. ఓకే, సో చూడండి, ఇక్కడ బావులు కూపములు అనే ఒక సబ్జెక్ట్ మనం కామేశ్వర వాస్తు సుధాకరంలో తీసుకున్నాం. సో 88వ పేజీ నెంబర్లో ఉంది. సో ఎవరైనా కావాలంటే ఇంకా డీటెయిల్ కూడా చూసుకోవచ్చు. సో బేసిక్గా మీకు పాయింట్స్ అన్ని అయితే నేను చెప్పేస్తాను. సో చూడండి, ఇక్కడ బావులు రకాలు సింపుల్గా మనకందరికీ తెలిసింది వాటర్ సంప్ అంటాం, ఓవర్ హెడ్ ట్యాంక్ అంటాము, దాని తర్వాత ఇంకేముంటాయి, కోనేరు అంటాము, పుష్కరిణి అంటాము, కొలను అంటాము, చెరువులు అంటాము, నదులు అంటాము, సముద్రం అంటాము. ఓకేనా, ఇవన్నీ మాట్లాడుతుంటాం కదా. సో ఇంకా ఏమేమి ఉన్నాయి ఒకసారి చూద్దాం. Water sump, overhead tanks, కోనేరు ఇవన్నీ అయిపోయినాయి. సో వీటికి అంటే ఒక కోనేరు లాగా ఉందనుకోండి, వీటికి ద్వారహీనము అని ఒక పేరు. అంటే కోనేరు పేరు కాదండి, ద్వారహీనము అంటే దానికి ఎంట్రీ అనేది ఏముండదు, డోర్ అంటూ ఏముండదు, ద్వారహీనం అన్నమాట దీనికి ఉండేది లక్షణం ఒకటి. నెక్స్ట్ బావి కూపములు అంటారు. అంటే ద్వారము లేని వాటిని బావులు లేదంటే కూపాలు అంటారు. రైట్. ఒక మార్గము గలది వాపి. ఓకేనా. సో ఫస్ట్ది ద్వారహీనము అంటే ఇక్కడ మీరు అర్థం చేసుకోండి, దిగడానికి మెట్లు గిట్లు ఏముండవు, జస్ట్ మనం బావి ఉంటుంది కదా, బావిలో దిగడానికి ఏం పెట్టరు. సో దానినే ద్వారహీనముకు సంబంధించిన బావులు కానీ కూపాలు అంటారు. ఒక మార్గము గలది వాపి అంటారు. సో దిగుడు బావులు ఎప్పుడైనా ఐడియా ఉన్నాయా? దిగుడు బావులు అంటే బావి మొత్తానికి దిగడానికి కూడా ఏర్పాటు చేస్తారు. సో దిగుడు బావి అంటారు. ఏమీ లేకపోతే ద్వారహీనానికి సంబంధించిన బావి, ఒక ద్వారం ఒక ఎంట్రీ మాత్రమే ఉంటే సో సింపుల్గా ఏమంటారు దాన్ని, దిగుడు బావి అంటారు. సో నాలుగు పక్కల కూడా మార్గము కలది. సో సింపుల్ ఏమంటారు, పుష్కరిణి అంటారు. నాలుగు వైపులా దిగడానికి ఉంటుందన్నమాట. సో సింపుల్గా మీరు తిరుపల పుష్కరిణి వెళ్ళారు కదా, సో అన్ని వైపుల నుంచి దిగడానికి ఉంటుంది. సో ఈ మధ్య ప్యాక్ చేశారు, ఎందుకంటే పబ్లిక్ని బట్టి ప్యాక్ చేసేసారు. ఈ పుష్కరిణి సాధారణంగా ఏంటంటే స్క్వేర్లోనే ఉండాలి. కొన్ని చోట్ల పొడవు వెడల్పులు కూడా కొంచెం పెంచేస్తారనమాట. సో అది గుర్తుపెట్టుకోండి. నాలుగు పక్కల మార్గం ఉండి పొడవు ఎక్కువగా ఉంటే దీర్ఘిక అంటారు. సో పుష్కరిణి పొడవు ఉందనుకోండి, దాన్ని దీర్ఘిక అంటారు. గుర్తుపెట్టుకోండి, ఈ పేర్లు చాలా ఇంపార్టెంట్. కాలువ చేత నింపేది, కాలువ వచ్చి నింపుతుంది కదా, సో దాన్ని తటాకం అని అంటారు. అలాగే ఇక్కడ చూడండి, పొలాలకు నీరు ఇచ్చేది చెరువు అని అంటారు. పొలాలకు మొత్తం నీరు ఎక్కడి నుంచి ఇస్తారు? చెరువు నుంచి కాలువలు చేసి ఇచ్చేస్తారు. సో ఇక్కడ కండిషన్స్ గుర్తుపెట్టుకోండి.
క్షేత్ర మధ్యలో అంటే మొత్తం సైట్ ఏదైతే ఉంటుందో ఆ సైట్కి సంబంధించిన సెంటర్ ఆఫ్ the పాయింట్లో గనక మీరు ఈ బావులు కానీ, ఈ కొలనులు కానీ, కోనేర్లు కానీ, ఈ వాటర్కి సంబంధించి ఏవైనా ఏర్పాటు చేస్తే, క్లియరా? చేస్తే ఏం జరుగుతుంది తెలుసా మీకు? గుర్తుపెట్టుకోండి పాయింట్. ధనహాని అంటే క్షేత్ర మధ్య స్థానంలో బావి తవ్విన ధనహాని. ఈశాన్యం వైపు తవ్వితే పుష్టి, తూర్పున ఐశ్వర్యము, ఆగ్నేయమున పుత్రహాని, దక్షిణమున స్త్రీ నాశనము, పశ్చిమమున సంపద, వాయువ్యంలో శత్రుపీడ, ఉత్తరంలో సౌఖ్యము, మార్గ మధ్యమున గృహపతికి అర్ధనాశనము. సో ఈశాన్యం వైపు పెట్టడం చాలా మంచిది. పూర్తి ఈశాన్యంలో ఎట్టి పరిస్థితిలో పెట్టొద్దు. తూర్పు మంచిదే, ఉత్తరం మంచిదే, పడమర మంచిదే, దక్షిణంలో పెట్టొద్దని చెప్పారు, ఆగ్నేయంలో పెట్టొద్దని చెప్పారు, దక్షిణంలో పెట్టొద్దు, నైరుతిలో పెట్టొద్దు, వాయువ్యంలో పెట్టొద్దు. సో అత్యద్భుతమైన మంచి స్థానం ఎక్కడ అంటే ఉత్తరం వైపు, తూర్పు వైపు చాలా చాలా సూపర్. ఇంకా పడమర వైపు కూడా చాలా బాగుంటుంది. బట్ ఇక్కడ కండిషన్ ఏంటంటే వ్యవసాయదారులకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది, అది ఒకటి గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్, మార్గ మధ్యంలో గృహపతికి అర్ధనాశనము. అర్ధము అంటే డబ్బులు. సో మార్గ మధ్యము అంటే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చాలా మంది ఒక ప్రశ్న అడుగుతారు, సార్ మేము మా గేట్ నుంచి మేము మెట్లు ఎక్కేటప్పుడు మార్గం మధ్యలో సంపు ఉండొచ్చా, మెట్ల ముందు సంపు ఉండొచ్చా? ఇక్కడ క్వశ్చన్ కాదు. మన గేట్కి మన యొక్క మెట్ల మధ్యలో గనక సంపున్నా ఇది ధనాన్ని లాస్ చేసేస్తుంది. నేను ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ సంగారెడ్డి ఒక ఇంటికి విజిట్ చేశాను. ఒక కిరాయి ఇంటికి విజిట్ చేసినప్పుడు గేట్లోనే ఆ సంపు పెట్టేశారు. ఇది నేను చూసిన తర్వాత ఇది మొత్తం లాస్ చేస్తుంది, మొత్తం డబ్బుల్లో మైనస్ అయిపోతారు అంటే, లేదు ఇక్కడికి వచ్చిన తర్వాత మేము చాలా బాగున్నాం అన్నారు. కరెక్ట్గా నేను చెప్పిన 1 ఇయర్లో మొత్తం జీరో కొట్టేసేసి ఉద్యోగాలు చేసుకునే పరిస్థితికి వెళ్ళిపోయారు. అంటే ఒక బిజినెస్, మంచి బిజినెస్, నెలకు లక్ష, లక్షన్నర సంపాదించే వ్యక్తులు ఒక 10,000 జాబ్ కోసం వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చేసింది. అంటే అర్థం చేసుకోండి, ఆ రోజు చెప్పినప్పుడు వినకపోతే నేనేం చేయగలను? సో మీరు అర్థం చేసుకోవాలన్నమాట. సో ఎప్పుడైనా కానీ మన మార్గ మధ్యలో ఈ కూపానికి సంబంధించి వాటర్ సంపులు, స్టోరేజెస్, గుంతలు ఎప్పుడూ ఉండొద్దండి. మార్గ మధ్యం అంటే ఇక్కడ ఇంకో కన్ఫ్యూజన్ ఉందండి చాలా మందికి. ఏంటంటే, సార్ మేము ఉత్తరంలో సంపు తవ్వాం, దాని మీద నడవచ్చా? ఏమవుతుందండి నడిస్తే? ఏమీ కాదు. నడువచ్చా వేరే, గేటుకి ద్వారానికి మధ్యలో పెట్టడం వేరే. మీరు ఇదెందుకు అర్థం చేసుకోవడం లేదు?
నా పాయింట్ అర్థమవుతుందా మీ అందరికీ? మీరు అర్థం ఏం చేసుకోండి అంటే, మార్గ మధ్యలో ఉండడం వేరే, ఆ సబ్జెక్ట్ ఈ సబ్జెక్ట్ కాదు. మార్గ మధ్యలో ఉండొచ్చు, దానివల్ల ఇష్యూస్ ఏం లేవు, మీకు ప్రాబ్లం ఏం లేదు. మార్గ మధ్యలో అంటే ఏ మార్గ మధ్యలో? ద్వారానికి గేట్కి మార్గం, ఈ మార్గ మధ్యలో ఉండొద్దు. మామూలుగా మనం ఇంటి చుట్టూ తిరిగేటప్పుడు మార్గ మధ్యలో ఉంది అంటే దానికేం సంబంధం? అర్థమైందా సార్? సెప్టిక్ ట్యాంక్ మీద నడవద్దంట కదా, సెప్టిక్ ట్యాంక్ Water Tank మీద నడవద్దంట కదా సార్. అరే ఇదెక్కడ కొత్త వచ్చాయండి? మన యొక్క మెయిన్ గేట్ నుంచి మన యొక్క ప్రధాన ద్వారానికి మనం ఇంటి లోపల నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఆ మార్గం మధ్యలో ఉండొద్దు అనేది శాస్త్రం చెప్పిన వర్డ్. మీరు అదర్థం చేసుకోవాలి. అర్థమవుతుందా? సో ఈరోజు నిజంగా మీరు ఏమేమి అంశాలు నేర్చుకున్నారో మళ్ళొక్కసారి చెప్తాను చూడండి. బావుల్లో రకాలు. సో ద్వారహీనం సంబంధించి ఏమంటారు? బావి అంటారు. కేవలం ఒక్క దారి మాత్రమే ఉంటే దాన్ని దిగుడు బావి అంటారు. నాలుగు పక్కల ఎంట్రన్సెస్ ఉంటే దాన్ని పుష్కరిణి అంటారు. ఒకవేళ స్క్వేర్గా ఉంటేనేమో దాన్ని ఏమంటారు? పుష్కరిణి. ఒకవేళ పొడవుగా ఎక్కువగా ఉంటే దాన్ని దీర్ఘిక అంటారు. సో కాలువలన్నీ నింపేదేమంటారు? తటాకం అని అంటారు. పొలాలకు నీరిచ్చేది చెరువు అంటారు. క్షేత్ర మధ్యలో ఎట్టి పరిస్థితుల్లో బావులు అనేవి తవ్వనే తవ్వకూడదు, అది ధనహాని క్రియేట్ చేస్తుంది. ఈశాన్యం వైపు పుష్టి, తూర్పున ఐశ్వర్యము, ఆగ్నేయమున పుత్రహాని, దక్షిణమున శ్రీనాశనము, పశ్చిమమున సంపద, వాయువ్యంలో శత్రుపీడ, ఉత్తరంలో సౌఖ్యము, మార్గ మధ్యంలో గృహపతికి అర్ధనాశనము, ధననాశనము. సో పూర్తి సమాచారం చాలా షార్ట్ కట్గా చాలా సింపుల్గా మీకు ఈరోజు చెప్పడం జరిగింది. ఇలాంటి Vastu రహస్యాలు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, 10 మందితో కూడా షేర్ చేయండి. ధన్యవాదాలండి. Thank you.